Friends, Bigg Boss house నుంచి రన్నర్గా బయటకు వచ్చిన తనూజ ఇప్పుడు ఏం ప్రాజెక్ట్స్ చేయబోతుందన్న మ్యాటర్ పైన చాలా పెద్ద సస్పెన్స్ నెలకొంది. ఎందుకంటే బజ్ ఇంటర్వ్యూలో ఏమో తను అసలు అంటే ఇంకా సీరియల్స్లోకి తను అంటే మళ్ళీ రీఎంట్రీ అనేది ఇప్పుడు అవుతుందా అంటే తను ఎస్ చెప్పలే, నో చెప్పలే. ఎందుకనంటే తను ఆల్రెడీ మూవీస్ చేసింది, వెబ్ సిరీస్ చేసింది. అంటే ఇప్పుడు ఎవరైనా సరే సీరియల్స్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 13-14 ఇయర్స్ తర్వాత దానిలో గ్రోత్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అయితే చిన్న ఏజ్లోనే తనూజ అంటే ఆల్మోస్ట్ 20-21 ఇయర్స్కే తను బిగ్ బాస్ సారీ సీరియల్స్లోకి అడుగు పెట్టేసింది. సో ఆ తర్వాత అగ్ని పరీక్ష, అలాగే ముద్ద మందారం ఇట్లాంటి ఎన్నో సీరియల్స్ చేసింది తను. ఇక ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత తను అసలు ఎలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి, తను ఏం చేయగలదు, తన యాటిట్యూడ్ ఏంటి, అన్ని విషయాలు అర్థమైన తర్వాత తనకు ఒక మంచి ఆఫర్ రావాలని తను కోరుకుంటుంది కదా. సో ఈ క్రమంలో కనుక మనం చూసినట్టయితే ఇప్పుడు తనకి చిన్ని సీరియల్లో ఒక గెస్ట్ అపీరెన్స్ రోల్ అయితే రాబోతుంది. అదేంటి చిన్ని సీరియల్లో తన గెస్ట్ అపీరెన్స్ ఏంటి, ఉంటే గింటే తను హీరోయిన్గా ఉండాలి, లేకుంటే సూపర్ పాత్ర ఉండాలి కదా. గెస్ట్ అపీరెన్స్ ఏంటి అంటే ప్రస్తుతం అయితే తను యాక్చువల్లీ అంటే మనం మన మూలాన్ని మర్చిపోకూడదు, మన రూట్స్ని మర్చిపోకూడదు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. సో ఈ క్రమంలో ఏంటంటే తనూజ వచ్చేసరికి చిన్ని సీరియల్కి సంబంధించిన కొంతమంది బ్యాక్ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నారంటే మీరు ఒక్కసారి చిన్ని సీరియల్లో కనిపిస్తే చాలా మంది ఫ్యాన్స్ హ్యాపీ ఫీల్ అవుతారు. ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతామంటే ఎవరైనా సరే గెస్ట్ అపీరెన్స్ ఇవ్వడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద సినిమా హీరోలు సైతం అంటే మహేష్ బాబు గారు కానీ, రవితేజ కానీ వేరే సినిమాలకు వాయిస్ ఓవర్ ఇవ్వడం, డబ్బింగ్ చెప్పడం లాంటివి చేశారు. అంటే ఏంటంటే వాళ్ళేం డబ్బింగ్ ఆర్టిస్టులు కాదు, వాయిస్ ఓవర్ ఇచ్చే వాళ్ళు అంతకన్నా కాదు, కానీ వాళ్ళ ఫ్యాన్స్కి ఆ పాత్రకి వాళ్ళు ఉంటేనే కరెక్ట్ అనే విషయం పైనే ఈ రకమైన నిర్ణయం అనమాట. సో తనూజ కూడా ఇప్పుడు చిన్ని సీరియల్లో కనుక తన రీఎంట్రీ అనేది ఉంటుంది. అయితే మరి కంటిన్యూగా ఉంటుందా ఈ సీరియల్లో అంటే లేదండి, జస్ట్ 1 మంత్ పాత్ర మాత్రమే తను చేయబోతుంది అనమాట. సో దానికి 1 వీక్ 10 డేస్లో షూటింగ్ అయితే అయిపోతుంది. తర్వాత తను బీబీ జోడీకి వస్తుంది లేది అనేది కనుక ఒక విషయం అయితే అర్థమవుతుంది అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.